శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం, శ్రీ narasaraopet కళావేదిక సంయుక్తంగా సోమవారం సాయంత్రం ఐదు గంటలకు narasaraopet శ్రీ శృంగేరి శంకర మఠం ప్రాంగణంలో అష్టావధానం జరుగుతుందని నిర్వాహకులు కొప్పురపు మా శర్మ, పోలూరి వెంకట శివరామ ప్రసాదరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ కొప్పరపు సీతారామ ప్రసాద రాయకవి శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి మాడుగుల నాగఫణి శర్మ, కడిమెళ్ల వరప్రసాద్, పాలపర్తి శ్యామలానంద ప్రసాద్, బులుసు అపర్ణ, అక్కిరాజు సుందర రామకృష్ణ, జస్టిస్ ఎన్ఆర్ఎల్ నాగేశ్వరరావు మరియు ప్రముఖులు హాజరు కానున్నారు. అందువల్ల తెలుగు భాషా ప్రియులు, పద్య ప్రేమికులు అధిక సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేయాలని కోరారు.
నమస్కారం. నా పేరు మాశర్మ. నేను కొప్పరపు సోదర కవులు మనవణ్ణి. తెలుగు భాషకే చెందిన అవధాన ప్రక్రియకు ఆద్యుల వంటి వారు. అటు అవధాన విద్యకి, ఆశుకవిత్వానికి చక్రవర్తులుగా వెలిగి తెలుగు పద్యాన్ని, అవధానాన్ని పల్లకీలో ఏనుగు అంబారీపై ఊరేగించిన ఆశుకవి చక్రవర్తులు, అవధాన కవిసింహాలు కొప్పరపు సోదర కవులు. ఆ కొప్పరపు సోదర కవులు మన narasaraopet ప్రాంతం వారు. ఇక్కడే వారు సంస్కృత విద్యను అభ్యసించారు. కొప్పరపు సోదర కవులు మొట్టమొదటిగా అవధానాన్ని నరసరావుపేటలోనే ప్రారంభించారు. ఇక్కడ పాతూరు ఆంజనేయ స్వామి దేవాలయంలో వాళ్ళ పదకొండేళ్ల వయసులో మొట్టమొదటిగా అవధాన విద్యకు శ్రీకారం చుట్టారు. కొప్పరపు సోదర కవులు అవధాన విద్యను ఆంధ్రదేశము, మహారాష్ట్ర, కర్ణాటక అన్ని ప్రాంతాల్లో పల్లకీలో ఊరేగించి ఏనుగు అంబారీపై అవధాన సరస్వతిని ఊరేగించిన మహా చక్రవర్తులు, ఆశు కవితామూర్తులు. అటువంటి కొప్పరపు సోదర కవుల పేరున ఏర్పడిన శ్రీ కొప్పరపు కవుల కళాపీఠం ఇరవై రెండవ వార్షికోత్సవం కొప్పరపు కవుల సీమ, కవుల సీమైన నరసరావుపేటలో సెప్టెంబరు తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు శంకరమఠంలో జరుగుతోంది. ఈ కొప్పరపు కవుల కళాపీఠం ఇరవై రెండవ వార్షికోత్సవం సందర్భంగా కొప్పరపు కవులు అవధాన చక్రవర్తులు కాబట్టి వారి స్మృతిగా ఇద్దరు అవధాన మహాకవులకి కొప్పరపు సోదర కవుల పురస్కారం అందజేస్తున్నాము. వారిలో ఒకరు ద్విశతావధాని, ద్విశతావధాని బులుసు అప్పన్న గారు, రెండో వారు ద్విభాషా ద్విశతావధాని, ద్విభాషా ద్విశతావధాని పాలడుగు శ్రీచరణ్ గారు. ఆయన ప్రత్యేకంగా ఈ సభలో, ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం అమెరికా నుంచి ప్రత్యేకంగా వచ్చారు పాలడుగు శ్రీచరణ్ గారు. పాలడుగు శ్రీచరణ్ గారు, బులుసు అప్పన్న గారికి కొప్పరపు సోదర కవుల అవధాన పురస్కారం ఇస్తున్నాము.
రేపు అనగా తొమ్మిదో తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు స్థానిక శృంగేరి శంకరమఠంలో అష్టావధాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అష్టావధానిగా పాలడుగు శ్రీచరణ్ గారు అమెరికాలో ఉంటారు. వారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి అద్భుతంగా అష్టావధానం చేస్తారు. ఈ సభకు అధ్యక్షులుగా డా- గురు సహస్రావధాని డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారు మరియు శతావధాని పాలపర్తి శ్యామానంద ప్రసాద్ గారు వస్తారు. ఈ కార్యక్రమాన్ని సమీక్షించడానికి ద్విశతావధాని శ్రీమతి బులుసు అపర్ణ గారు వస్తున్నారు. ఇక narasaraopet లోని పెద్దలు పృచ్ఛకులుగా వ్యవహరిస్తున్నారు. కనుక అందరూ ఈ అవధాన కార్యక్రమాన్ని తిలకించమని ప్రార్థిస్తున్నాను.